ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక, తమిళనాడు ఎక్కడైనా సరే కావచ్చు, ఒక చట్టం చేశారు. ఆ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు పండుగ చేసుకుంటారా? జస్ట్ అసెంబ్లీలో బిల్లు పాస్ కాగానే పైన రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందకుండానే పండగ చేసుకుంటారా? మన భాషలో చెప్పాలంటే ఇల్లు అలకగానే పండుగ కాదు, అవునా కాదా? పండుగ అన్నప్పుడు సవా లక్ష అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకోవాలి, అందరు రావాలి, ఆ తర్వాత జరగాల్సింది జరగాలి. సేమ్ రాష్ట్ర అసెంబ్లీలో కొన్ని చట్టాలు చేస్తే అసెంబ్లీలో, శాసనసభలో, శాసన మండలిలో బిల్లులు ఆమోదం పొందినంత మాత్రాన అవి చట్టంగా రూపుదాల్చవు. ఓన్లీ రాష్ట్రానికే పరిమితమైన కనుక అయినట్టయితే గవర్నర్ సంతకం చేస్తే సరిపోతుంది. బట్ కేంద్రానికి రాజ్యాంగానికి లోబడి ఉన్నటువంటి కొన్ని అంశాల పరంగా చూసినప్పుడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఆమోదం పొందాలి, ఆ తర్వాత రాష్ట్రపతి గారు సంతకం చేయాలి, అప్పుడే అది చట్టంగా రూపుదాల్చినట్టు. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య కాలంలో దిశ చట్టం దిశ చట్టం అని చెప్పేసి ఒక చట్టాన్ని బిల్లు ప్రవేశపెట్టి అది అసెంబ్లీలో ఆమోదం పొందగానే కేకులు కట్ చేసుకున్నారు, పాలాభిషేకాలు చేసుకున్నారు, పండుగలు చేసుకున్నంత ఇది చేశారు. ఆడవారికి సంబంధించి ఎవడన్నా ఆపద తలపెట్టాలంటే భయపడాలి, వాడు వాడికి కారాలని చెప్పారు, ఉచ్చగారాలు అన్నారు. ఏమైంది? ఎన్ని చోట్ల దారుణాలండి. నేను వైసీపీ గవర్నమెంటో టీడీపీ గవర్నమెంటో ఇంకో గవర్నమెంట్ గురించి నేను అంటలా. ఒక చట్టం మనం చేసి దాని గురించి మన కేకులు కట్ చేసుకోవటాలు, చట్టం చేసిన వారికి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నామంటే దాని అర్థం అది ఇంప్లిమెంట్ అవుతుంది, దానివల్ల ప్రజలకు మంచి జరిగింది, మంచి జరుగుతూ ఉంది, ప్రజలకు అండగా ఉంటుంది అన్నటువంటి క్లారిటీతో ఉన్నప్పుడు మాత్రం అలా చేసుకోవాలి. కానీ ఈరోజు అలా ఆంధ్రప్రదేశ్లో సిచ్యువేషన్ ఉందా? పవన్ కళ్యాణ్ జనసేన అధినేత అయినటువంటి ఆయన ఇప్పుడు నేను ఏవైతే మాట్లాడానో అవన్నీ కూడా డైరెక్ట్గానే అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? మీరు ప్రచారం కోసం, పాలాభిషేకాల కోసం చట్టాలు తీసుకొస్తే సరిపోతుందా? వాటితో ప్రజలకు రక్షణ ఉండొద్దా? మేలు జరగొద్దా? ఏం చేయదలుచుకున్నారు మీరు రాష్ట్రాన్ని? ఇన్ని దారుణాలు ఏంటి వరుసగా? ఒక దళిత మహిళ మీద అత్యంత పాశవికంగా ఈరోజు ఇంత దాడి జరిగిందే, దారుణం జరిగిందే. గతంలో విజయవాడలో గాజువాక వరలక్ష్మి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చోట్ల ఎన్ని దారుణాలు. మగవాళ్ళ మీద దాడులు, ఆడవాళ్ళ మీద దాడులు, పిల్లల మీద దాడులు, ముసలి వాళ్ళ మీద దాడులు, వేరే పార్టీ వాళ్ళ మీద దాడులు, దాడులు దాడులు దాడులు. ఏంటి అసలు ఇదంతా కూడా? ఏం జరుగుతుంది?
ఇల్లు అలగ్గానే పండగ అన్నట్టుగా చట్టాలు బిల్లు ఏమంటారు బిల్స్ ఆమోదం పొందాయి అసెంబ్లీలో అనగానే పండగ చేసేస్తా ఉన్నారు, హడావడి చేస్తా ఉన్నారు. కొంతమంది గుండెల్లో జగన్ ఉన్నాడు అంటారు, మరి కొంతమంది వచ్చేసి జగనన్న అక్కడ ముందు ఉండిపోతాడంటారు, గన్ను కన్నా ముందు జగనన్న ఉంటాడంటారు. ఏమండి ఇలా చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీటి గురించి అంత ఇన్డెప్త్గా ఆలోచించట్లేదేమో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పొగుడుతా ఉంటే సార్ సూపర్ ఉంది సార్, సార్ అసలు మీరు బిల్స్ పాస్ అయ్యి అవ్వగానే ఓ రేంజ్లో మొత్తం కూడా లా అండ్ ఆర్డర్ మన కంట్రోల్ సార్ అద్దని అని చెప్పి భజన చేసే బ్యాచ్ ఉన్నారనుకోండి, ఏ సీఎం మాత్రం ఎంతవరకు అని చెప్పి నిజాలు తెలుసుకుంటాడు చెప్పండి. ఆనాడు చంద్రబాబును సంకనాకిచ్చారు చాలా మంది, రాష్ట్రం అసలు ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకోనీయకుండా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంబంధించి అదే భజన బృందం, అదే భజన హడావిడి అనకూడదు కానీ చేతర పుడుతుంది అసలు ఏంద్రా నాయన ఈ రాజకీయాలు అని చెప్పేసి. ఒరే నాయన, ఒక పాలకుడు అనేవాడు ఉంటే నిజాలు తెలుసుకోవాలి. ఆయన నిజాలు తెలుసుకున్నప్పుడే రాష్ట్రం అసలు ఏం జరుగుతుంది, దేశం అసలు ఏం జరుగుతుంది, ఎంతవరకు మనం న్యాయం చేస్తున్నాము, ఇంకా ఎన్ని స్టెప్స్ తీసుకోవాలి, ఇంకా ఎంతవరకు కొత్త చట్టాలు తీసుకోవాలి, చట్టాలు అసలు అమలు అవుతున్నాయా లేదా, ఇవన్నీ ఆయన చూసుకోగలుగుతాడు, చేయగలుగుతాడు. అటువంటిది నిజ నిజాలు కూడా వాళ్ళకి తెలియనీయకుండా ఈ రకంగా మేనేజ్ చేసుకుంటా పోతా ఉంటే ఎప్పుడు నిజాలు తెలిసేది? ఇంకా దేశంకి ఎప్పుడు బాగుపడాలి, రాష్ట్రం ఎప్పుడు బాగుపడాలి, ఆడవాళ్ళు ఎప్పుడు ధైర్యంగా ఉండాలి. ఇది ఈరోజు హోంమంత్రి సుచరిత గారు కొన్ని విషయాలు మెన్షన్ చేయడం జరిగింది. ఆమెను చూసినప్పుడు నాకు నాకు అక్క ఫీలింగ్ వస్తుంది. సో అక్కని సంబోధిస్తూనే మాట్లాడుతున్నా. అక్క సుచరిత గారు, మీరు కొన్ని వాస్తవాలు ఈరోజు చెప్పారు. I feel very happy about that. But కేసుల సంఖ్య తగ్గుతూ ఉంది అంటున్నారు కానీ కేసుల యొక్క తీవ్రత తగ్గుతా ఉందా? దిశ చట్టం స్ఫూర్తితో అంత పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉన్నారని అంటున్నారు కానీ దారుణాలు ఆగుతూ ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి. మీరు చెప్పిన లిస్ట్ ఇప్పుడు మీ ముందు జనాలకు కూడా అందిస్తా ఉన్నా. రెండు వేల పదిహేడులో పద్నాలుగు వేల నూట అరవై నాలుగు కేసులు, రెండు వేల పద్దెనిమిదిలో పదమూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు వేల రెండు వందల అరవై ఆరు, రెండు వేల ఇరవైలో పన్నెండు వేల ఏడు వందల రెండు. సో కేసులు తగ్గుతూ పోతా ఉన్నాయి, రాష్ట్రంలో ప్రశాంతంగా పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే, బట్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కేసులు తగ్గుతూ ఉన్నాయి అంటున్నారు. కానీ కేసులు తీవ్రత ఎంత ఘోరంగా ఉంది. పది పిటి కేసులు ఒక మర్డర్ అనుకుందాం, ఇప్పుడు వచ్చేసి నాలుగు పిటి కేసులు మూడు మర్డర్లు అనుకుందాం. ఆనాడు పది పిటి కేసులు రెండు మర్డర్లు పన్నెండు కేసులు. ఈ రోజు వచ్చేటప్పటికి నాలుగు పిటి కేసులు మూడు మర్డర్లు ఏడు కేసులు. ఆ పన్నెండు కేసులు ఈ ఏడు కేసులు ఒక లెక్కైనా కాదుగా. కేసుల తీవ్రత ఎంత దారుణంగా ఉంది ఇక్కడ ఈరోజు. మీరు అంటున్నట్టుగానే మూడు ఫోరెన్సిక్ ల్యాబ్లు అంటున్నారు, పద్దెనిమిది దిశ పోలీస్ స్టేషన్లు అంటున్నారు, తర్వాత ఎక్కడికక్కడ ప్రత్యేక బృందాలతో జాగ్రత్తగా రక్షణ కల్పిస్తామని చెప్తా ఉన్నారు. తర్వాత one double zero hundred number ఉందంటున్నారు, వన్ వన్ టూ నెంబర్ ఉందంటున్నారు, వన్ నాట్ టూ నెంబర్ ఉందంటున్నారు, దిశ యాప్ ఉందంటున్నారు. వీటి వల్ల రాష్ట్రంలో ఎంతమంది సేవ్ అయ్యారు?
మీరు గమనించారో లేదో, ఈ మధ్య కాలంలోనే ఎక్కువ ఇటువంటి కేసులు బయటపడుతూ ఉన్నాయి. మైనర్ల మీద, ముసలోళ్ళ మీద, కాలేజీకి వెళ్లే వాళ్ళ మీద, బయట ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళ మీద ఎంత దారుణంగాన. అరే ఒక ఘటన మర్చిపోయారు అనుకునే లోపు ఇంకో ఘటన. ఒక అమ్మాయి ఎలాగలా మన నుంచి దూరం అయిపోయింది, మిగతా వాళ్ళని కాపాడుకుందాం అనుకునే లోపు అంతకు మించినటువంటిది. ఈరోజు అనంతపురంలో స్నేహలత ఇష్యూ తీసుకోండి. దిశ ఘటనను మరిపించేలాగా ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా వాడు చంపాడా లేదా? దిశ ఘటనలో ఎలాగైతే ఆమెని వీళ్ళు చేతులారా హతమొందించి ఆ తర్వాత తగలబెట్టారు, ఇక్కడ చేసింది అదే కాదా? తర్వాత వరలక్ష్మి విషయంలో లాగానే మాట్లాడదామని చెప్పి పిలిపించేసి తీరా అమ్మాయిని అంత దారుణంగా అక్కడ చంపాడు అఖిల్ సాయి అనేవాడు వైజాగ్లో. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ అమ్మాయి విషయంలో కూడా ధర్మవరంలో గాంధీ సర్కిల్ దగ్గర అమ్మాయిని బలవంతంగా బైక్ ఎక్కించుకుని వెళ్ళినప్పుడు ఈ అనంతపురానికి వెళ్ళే షార్ట్ కట్ రూట్ అని చెప్పేసి బడన్నపల్లి అనే పొలాల ఏరియాకి తీసుకెళ్లి అమ్మాయితో మాట్లాడుతూ మాట్లాడుతూ వాగ్విదానికి దిగి ఆ అమ్మాయిని గొంతు నిలిమి చంపేశాడా లేదా? అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటిని స్ఫూర్తిగా తీసుకుని ప్లానింగ్ దరిద్ర డాష్ గాళ్ళు అవి ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ సుచరితక్క మీరు అన్నట్టు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలను చూసి భయపడాలి అనే విధంగా ఎవడు ఉండట్లు. అంటే దాని అర్థం ఏంటి? చట్టాల్లో ఏవో లోపాలు ఉన్నాయి, లేదు మన వ్యవస్థలో ఏదో లోపం ఉంది. అంతెందుకు మీరు అన్నట్టుగానే త్వరగా శిక్షలు పడుతున్నాయి అంటున్నారు. దీనికి సంబంధించి చిత్తూరు జిల్లాలో మైనర్ బాలికకు సంబంధించేసి వాళ్ళకి ఉరిశిక్ష పడింది అంటున్నారు. ఉరిశిక్ష అమలైందా? లేదుగా. రెండు వందల మందికి జీవిత ఖైదు పడింది అంటున్నారు. అది అమలైందా? లేదే, I think so లేదు. ఆ తర్వాత మరికొంతమందికి సంబంధించేసి ఫాస్ట్ స్టెప్ ఎందుకు అవ్వటం లేదు? మన సైడ్ మన స్టెప్స్ కూడా సరిపోతుందా? అంతిమం కూడా తీసుకెళ్ళాలి కదా. అబ్దుల్ సలాం విషయంలో వచ్చేసరికి ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది తెలియదు. వాళ్ళకి వచ్చేసి కుటుంబానికి ఆర్థిక సాయం అందించాము. ఆమె అబ్దుల్ సలాం అంతా అడగగానే వాళ్ళ కొడుకు వచ్చేసి ట్రాన్స్ఫర్ చేయించుకున్న ట్రాన్స్ఫర్ చేయించారు. వాళ్ళ అమ్మాయికి వచ్చేసి అవుట్ సోర్సింగ్ మీద జాబ్ ఇప్పించారు. తర్వాత వాళ్ళకి ఆర్థిక సాయం. సో ఆ వాళ్ళు వచ్చేసి స్తబ్దుగా ఉన్నారా లేదంటే మీరు స్తబ్దుగా ఉంచారో తెలియదు. తర్వాత గాజువాక వరలక్ష్మి విషయమే తీసుకుందాం. ఇరవై ఒక్క రోజుల్లో ఛార్జ్ షీట్ అన్నారు. ఆ తర్వాత వాడికి శిక్ష పడేలా చేస్తున్నారు. ఆ విషయం ఏమైంది తెలియదు. దివ్య తేజస్విని విషయం ఏమైంది, అది అప్డేట్ లేదు. సౌమ్య విషయం అది ప్రాపర్ వేలో అప్డేట్ లేదు. ఇవి అప్డేట్స్ అన్నవి మిస్ అవుతున్నామా? పోనీ మీరు అన్నట్టుగానే దిశ చట్టానికి సంబంధించేసి ఏడు రోజుల్లో దర్యాప్తు జరగటము, ఇరవై ఒక్క రోజులు శిక్ష ఖరారు అవ్వటము, ఇవి జరగాలి అంటే యాజ్ పర్ దిశ చట్టం రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలి అన్నారు. రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయకుండా ఎందుకు మీ దాకా వచ్చింది బిల్లు? ఏదో లోపాలు ఉన్నాయనే కదా. ముందుగా రెండు నిపుణులతో కూర్చుని ఆ రకం చేసి అవి రకం చేసుకుని ఆ తర్వాత రాష్ట్రపతి దాకా పంపిస్తే ఆమోదం పొందుతుంది కదా. మరి ఆ రకం ఫాస్ట్ అప్ చేశారా? మరి ఫాస్ట్ అప్ చేయకుండా ఇక్కడ ఆమోదం పొందగానే ఇంకా దిశ చట్టం వచ్చేసి నీకు ఒక్కొక్కరు వణుకు, ఒక్కొక్కరు అసలు భయపడిపోవాలి అద్దె నీదని చెప్పేసి పాలాభిషేకాలు అవని ఇవని చేస్తున్నారు. దానివల్ల ఒక్క ఉపయోగం చెప్పండి.
మిగతా వాళ్ళకి సంబంధించేసి ఏ రకంగా అనిపించింది ఒకసారి ఆలోచించండి మీరు. సో ఈరోజు నేను పోలీస్ వ్యవస్థను కావచ్చు, పాలకులను కావచ్చు, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళకి ఎక్కడో ఏదో తెలియనటువంటి ఒక ధైర్యం ఉంది వాళ్ళకి. ఆ ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? అధికారంలో ఎవరన్నా వాళ్ళు అయిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్న ధైర్యమా, లేదంటే చట్టం వాళ్ళ చుట్టమనా, లేదంటే చట్టంలో లోపాలు ఉన్నాయి మనం ఏం చేయలేమన్న ధైర్యమా? ఎక్కడి ధైర్యం వాళ్ళకి? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నట్టుగా రాష్ట్రం అంత ప్రశాంతంగా ఉంది, రాష్ట్రం అసలు ఏమీ జరగడం, అంత అసలు ఎవరి పనాలు చూసుకుంటూ ఉన్నారు, అందరు ప్రశాంతంగా ఉన్నారు, జగనన్న పాలనలో అంత సుభిక్షంగా ఉందని ఎవడని చెప్తే నమ్మకండి. రాష్ట్రంలో సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. గతంలో పోల్చుకున్నా, ఇప్పుడు పోల్చుకున్నా, ఎప్పుడు పోల్చుకున్నా సరే అప్పుడైనా ఇప్పుడైనా రాష్ట్రం సిచ్యువేషన్ అంత గొప్పగా ఏం లేవు. ఈరోజు ఇంకా వై ఏమంటారు ఇటువంటి దారుణాలు పెరిగిపోతా ఉన్నాయి. ఒకసారి మీరు గమనించాలి. సుచరిత మేడం గారు అన్నట్టుగానే కేసుల సంఖ్య తగ్గి ఉండవచ్చు, కానీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు నేను క్లియర్గా చెప్పారు, కేసుల సంఖ్య తగ్గింది బట్ కేసుల తీవ్రత పెరిగింది అన్నారు ఆయనే. అది ఒకసారి మీరు గమనించాలి. సో ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మెన్షన్ చేస్తున్నా, గతంలో ఇప్పుడు చట్టాలు ఎన్ని ఉన్నా ఆ చట్టాల్ని పర్ఫెక్ట్గా అమలు చేసే వ్యవస్థలు ఉంటేనే సమాజం బాగుంటుంది. అలా అమలు అవ్వాలి అంటే చట్టాలు పర్ఫెక్ట్గా పాలకులు అనేవాళ్ళు ఆ దిశగా అడుగులు వేయాలి. అంతే తప్ప అప్పటి వరకు చట్టాలు దుర్మార్గులకు చుట్టాలు తప్ప వేరేది కాదు. అన్నిటి గురించి కంక్లూడ్ చేసి మరలా చెప్తా ఉన్నా, దయచేసి ఆ రోజు కేకులు కట్ చేసి దిశ చట్టం ఆమోదం పొందిన కేకులు కట్ చేసిన వాళ్ళు, దిశ చట్టం ఆమోదం పొందని చెప్పేసి పాలాభిషేకాలు చేసిన వాళ్ళు ఒక్కసారి రాష్ట్రంలో జరుగుతున్నవి ఏంటో ఒకసారి తెలుసుకోండి. అప్పుడు మీరు చేసిన పాలాభిషేకాలకి కేక్ కటింగ్లకి అర్థం ఉందా, పరమార్థం ఉందా, లేదంటే మీకోసం సరదాగా చేసుకున్నారేంటో అప్పుడు మీకు అర్థమైంది. తెలిసి తెలియకుండా ఏదో కంగారులో హడావుల్లో లేదు ఎవరో మెప్పు కోసం ఏదైనా చేసే పనులు ఏమైనా ఉంటే అవి ప్రస్తుతానికి ఆపండి. దానికి ఇంకా చాలా టైం ఉంది. ఎన్నికలు వచ్చినప్పటికి ఇటువంటి కావాలి చాలామందికి. మామూలు అప్పుడు అవసరం లేదు. మామూలు అప్పుడు చేసి ప్రజలను పక్కదో పక్కదో పట్టించకండి, తప్పుదో పట్టించకండి. అన్నిటికి సంబంధించి దుర్మార్గులకి, నీచులకి, పరమ వేస్ట్గా ఎవరైతే ఉన్న సమాజంలో వాళ్ళకి చట్టాన్ని చుట్టం చేయకండి ప్లీజ్.